ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం అని ఆత్రేయ అప్పుడెప్పుడో చెప్పేశారు. ప్రేమలో విఫలమైతే, అందులో మనం ప్రాణంగా ప్రేమించే అమ్మాయి మనల్ని వదిలేసి వెళితే ఆ వేదన భరించరానిదంటూ ఎన్నో పాటల్లోనూ చెప్పారు. అయితే అచ్చం ఆత్రేయ పాటల్లోని అక్షరాలకు రూపంగా ఇప్పుడు సోషల్ మీడియాలో తన స్టోరీతో వైరల్ అవుతున్నాడు Jabardasth ఫేమ్ Sunny. తన కామెడీతో, పంచ్లతో ప్రేక్షకులను ఆకట్టుకునే Sunny లైఫ్లో విషాదం ఉన్న విషయానికి చాలా మందికి తెలియదు. Sunny ఎప్పుడూ తాగుబోతు క్యారెక్టర్స్ వేస్తూ ప్రేక్షకులను నవ్విస్తూ ఉంటాడు. కానీ అతని లైఫ్లో ఓ విషాదం ఉంది. ఆ విషాదమే అతన్ని తాగుడుకు బానిసను చేసింది. ప్రేమపై విరక్తి పెంచేసింది. పెళ్లికి దూరం చేసింది. జస్ట్ బతుకీడుస్తే చాలానే ఆలోచనను పుట్టించింది. Jabardasth లో ఎప్పుడూ నవ్వులే కాకుండా అప్పుడప్పుడు ఆ నవ్వుల వెనుకున్న కష్ట సుఖాలను కూడా గుచ్చి గుచ్చి మరీ అడిగే యాంకర్ Rashmi ఓసారి Sunny ని కూడా పెళ్లి గిల్లీ లేకుండా ఎందుకీ తాగుడు అంటూ అడిగేసింది. అంతే, అప్పటి వరకు నవ్వుతూ ఉన్న Sunny తన ఫెయిల్యూర్ లవ్ స్టోరీని చెబుతూ ఎమోషనల్ అయ్యాడు. ఓ అమ్మాయిని ఎనిమిది ఏళ్లుగా ప్రేమిస్తే ఆమె తనను మోసం చేసి వేరే వాడిని పెళ్లి చూసుకుంది అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. మరో కమెడియన్ Ram Prasad Sunny మంచి కోటీశ్వరుడని, బోలెడన్ని డబ్బులు కూడా ఉన్నాయని అసలు విషయానికి చెప్పాడు. కానీ Sunny లవ్ ఫెయిల్ అవ్వడంతో పెళ్లి చేసుకోకుండా లైఫ్ను వదిలేసుకున్నాడన్నాడు. Sunny అన్న, వదిన ఇద్దరూ డాక్టర్స్. అంత డబ్బున్నా వాడు వాళ్ల ఇంట్లో ఉండడు. మా రూమ్స్కు వచ్చి తాగి పడుకుంటాడు. అమ్మాయి కోసం వాడు లైఫ్నే వదిలేశాడంటూ చెప్పాడు. ఎంతైనా Sunny స్టోరీ సోసాడ్ కదా. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్. నాకు సాయం చేసినందుకు thanks brother. Alert alert. వారందరికీ దిల్ రాజు హెచ్చరిక. అల్లు అర్జున్, ఎన్టీఆర్ రిజెక్ట్ చేశారు. రవితేజ వాళ్లకు దిమ్మతిరిగేలా చేశాడు.